శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిది బుధవారం vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిది బుధవారం vruschika rasi వారికి సంబంధించి చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. వ్యాపారాలు కొంత నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు చికాకు పరుస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఐదు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ మరియు సామనము. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.